అగ్నిపర్వతాలు సహజంగా ఎర్రని రంగులో ఉన్న లావాని విడుదల చేస్తాయి. అయితే ఇండోనేషియాలోని తూర్పు జావాలోని ఇజెన్ అగ్నిపర్వతం మాత్రం బ్లూ రంగులో ఉన్న లావాని విడుదల చేస్తుంది. దానికి కారణం అగ్నిపర్వతాల్లో సల్ఫర్ గ్యాస్తో పాటు అక్కడ టెంపరేచర్ ఆరు వందల డిగ్రీల వరకు ఉండడం వల్లే లావా బ్లూ రంగులో కనిపిస్తుంది. ఈ అగ్నిపర్వతాలలో లావా నీలిరంగులో రాత్రిపూట మాత్రమే కనిపిస్తాయి. ముఖ్యంగా లావా మండినప్పుడు నీలిరంగులో కనిపిస్తుంది. ప్రపంచంలో ఉన్న అగ్నిపర్వతాలలో ఎక్కువ మొత్తంలో సల్ఫర్తో లావా విడుదలయ్యే ప్రదేశం ఇదొక్కటే. లావా చల్లబడిన తరువాత ఆ సల్ఫర్ను కార్మికులు సేకరించి అగ్నిపర్వతం నుండి క్రిందికి తీసుకుని వస్తారు. దాదాపుగా మూడు కిలోమీటర్ల క్రింది ప్రాంతానికి ఈ సల్ఫర్ను తీసుకురావడం జరుగుతుంది. కార్మికులకు సల్ఫర్ తీసుకువచ్చినందుకు రోజుకు యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు ఇస్తారు. అయితే కార్మికులు అగ్నిపర్వత ప్రాంతాల్లో పనిచేయడం వల్ల వాళ్ళకి అనేక శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి.